ఈరోజు ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, హైందవ గ్రంథాలే, సనాతన గ్రంథాలే ఈ ప్రియా చౌదరి ఆలోచన ప్రకారం, ఈ మతోన్మాద ఛానల్స్ ప్రకారం యావత్ స్త్రీ జాతి అంతటిని వీళ్ళు వేశ్యలు, వీరు వ్యభిచార స్త్రీలు, వీరు బజార స్త్రీలని పోల్చుతా ఉన్నారు. ఎవరు? ఈ ప్రియా చౌదరి కానీ, అదేవిధంగా ఈ మతోన్మాద ఛానల్స్ కానీ. వాటి గురించి మనం ముందు ముందు ధ్యానించుకుందాం. మొదటిగా ఈ స్క్రీన్ షాట్ మనం చూస్తే ఈ విధంగా రాసి ఉంది, చూడండి ఒకసారి. పూలు అలంకారాలుగా ఉపయోగించవచ్చు కానీ విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా శోభకు వ్యతిరేకంగా పూలు ఎక్కడో ప్రోత్సహించమనేది హైందవ గ్రంథాలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఏమని చెప్తా ఉన్నాయి? విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా శోభకు వ్యతిరేకంగా పూలు ఎక్కడా ప్రోత్సహించవు. గమనించాలి ఈ విషయం, ప్రతి ఒక్కరు గమనించాలి. ఏమని చెప్తుంది హిందూ గ్రంథాల్లో ఉన్న థీరీ? విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా శోభకు వ్యతిరేకంగా పూలు ధరించకూడదనే విషయాన్ని చెప్తా ఉన్నాయి. దైవజనులు షాలేమన్న ఏం చెప్పాడు?
ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాష గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
అదే కదా చెప్పింది. దైవజనులు షాలేమన్న ఏం చెప్పాడు? విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా పూలు ధరించకూడదు, అలా పూలు ధరించే వాళ్ళు ఆ బజారు సంబంధులని మాట్లాడి ఉన్నాడు అన్న. కానీ మీ గ్రంథాలు ఏం చెప్తా ఉన్నాయి? అదే విషయాన్ని చెప్తా ఉన్నాయి. పిచ్చి పిచ్చిగా పూలు అలంకారాలుగా ఉపయోగించకూడదు, విచ్చలవిడిగా వాటిని ఉపయోగించకూడదని మీ గ్రంథాలు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. మాట మాత్రమే కాదు, ప్రతి విషయం ఒక ఆధారాలతో శ్లోకాలతో సహా మీ ముందుకు తీసుకురావాలని ఆశపడతా ఉన్నా. అనేక మంది నా హైందవ సహోదరులు, క్రైస్తవులు, క్రైస్తవేతరులు అందరూ ఈ సత్యాన్ని గ్రహించాలి. దైవజనులు చెప్పిన మాట కేవలం విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా పూలు ధరించిన వారికి మాత్రమే ఈ విషయాన్ని దైవజనులు ఆపాదించడం జరిగింది. మనం ముందుకు వెళితే ఫస్ట్ లో ఒక విషయాన్ని మాట్లాడాను. యావత్ స్త్రీలందరినీ ఈ హైందవ గ్రంథంలో కొన్ని సనాతన గ్రంథాలు కానీ, కొంతమంది మతోన్మాదులు కానీ యావత్ స్త్రీలందరినీ ఒక వ్యభిచారులుగా, వేశ్యలుగా చేశారని తెలియజేశాను. ఎస్, మనం ఒక్కో విషయం ఒక్కో విషయం మాట్లాడుకుంటూ వెళ్తే మీకే స్పష్టంగా అర్థమవుతా ఉంటది. గమనించండి. తన శరీరంపై శాండిల్ స్మృతులు ఏమని రాసింది ఒకసారి చూడండి. తన శరీరంపై విచ్చలవిడిగా పూలు చిందించరాదు. జాగ్రత్తగా వినాల. ఏమని రాసింది? తన శరీరంపై విచ్చలవిడిగా పూలు చిందించరాదు, అదే విధంగా అలంకరించరాదు అని రాసింది. ఏమండి, దైవజనులు శాల్యమని ఏం చెప్పాడు?
అదే విషయమే కదా. పూలు విచ్చలవిడిగా పెట్టుకోరాదు, పిచ్చి పిచ్చిగా ఉండరాదు, అలా ఉండేవాళ్ళు బజారు సంబంధాలుగా ఉంటారని దైవజనులు షాలేం అని చెప్పాడు. దాన్ని మీరు వేషలుగా పోలిస్తే దైవజనులు ఆ విషయాన్ని చెప్పిన విషయాన్ని కొంతమంది మతోన్మాదులు ఆ విషయాన్ని షాలేమన్న వేసిలుగా అన్నాడు, షాలేమన్న వ్యభిచారంతో పోల్చాడు స్త్రీలని, ఆ షాలేమన్న బజారు స్త్రీలుగా అన్నాడని మీరు చెప్తే మరి మీ గ్రంథాలు కూడా చెప్తా ఉన్నాయి ఏమని? మరి విచ్చలవిడిగా పూలు పెట్టుకుంటే వేసిలే, దీన్ని ఒప్పుకుంటారు మీరు? మరి మరి షాలేమన్న మాటను వక్రీకరించి మీరు మాట్లాడారు ఏమని? షాలేమన్న హైందవ హైందవ స్త్రీలందరినీ స్త్రీలందరినీ అన్న అవమానించాడు, అందరినీ వేసీలు అన్నాడు, అందరినీ బజారు స్త్రీలు అన్నాడు అంటే మరి మీ గ్రంథాలు కూడా చెప్తా ఉన్నాయి ఏమని? పూలు పెట్టుకోరాదు, పూలు పెట్టుకుంటే మటుకి వ్యభిచార స్త్రీలే. నేను చెప్పలేదండి బాబు, మీ ఆలోచన ప్రకారం ప్రియ చౌదరి గారు, మీ ఆలోచన ప్రకారం, మరి మొత్తం మత ఛానల్స్ మీ ఆలోచన ప్రకారం మరి యావత్తు యావత్తు ఈ హైందవ స్త్రీలందరూ, యావత్ జాతి సంబంధించిన స్త్రీలందరూ వ్యభిచరించినట్లేనా? వేష స్త్రీలేనా? బజారు స్త్రీలేనా? చెప్పాలి దీనికి మీరు మాకు సమాధానం. వాళ్ళు పూలు పెట్టుకుంటే వ్యభిచార స్త్రీలేగా, వ్యభిచరించినట్లేగా? చెప్పాలి మాకు మీరు మీరు మాకు తప్పకుండా సమాధానం చెప్పాలి. గరుడ పురాణంలో ఆచార్యకారులు స్పష్టంగా చెప్పింది నూట తొమ్మిది ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో ఒక స్త్రీకి నిజమైన అలంకరణ శీలగుణం ఏంటంటే వినయము నైతి వినయము నైతికత, అంతేగాని పూలని చెప్పలా. మరి పూలు పెట్టుకునే వాళ్ళు ఏమని చెప్తుంది మీ గ్రంథం? మీ ఆలోచన ప్రకారం వేషిలా, మీ ఆలోచన ప్రకారం బజారు స్త్రీలా, మీ ఆలోచన ప్రకారం వ్యభిచారులా? ఈ విషయం మాకు చెప్పాలి ప్రియా చౌదరి గారు, ఈ విషయాన్ని మాకు చెప్పాలి ఈ మతోన్మాద ఛానల్స్, ఈ ఈ విషయాన్ని మాకు చెప్పాలి ఎవరి లలిత్ గా, కరుణాకర్ సుగ్గున, ఈ విషయాన్ని మాకు తెలియజేయి. మరి మీ గ్రంథాలే చెప్తున్నాయి పెట్టుకోవద్దని. మరి ఒకవేళ ఇప్పుడు పెట్టుకొని తిరుగుతున్నారు కదా మీ హైందవ స్త్రీలందరూ, స్త్రీ జాతి మొత్తం, మరి వాళ్ళందరూ వ్యభిచారులేనా? వాళ్ళందరూ వేశ్యలేనా? దీనికి సమాధానం చెప్పాలా మీరు? మా దగ్గర ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది, ప్రతిదీ. మీరు అనుకుంటున్నారు క్రైస్తవులు అంటే ఏదో అనుకోని, మీకు అర్థం కావట్లా. మీకు మించే ఉంటాం మేము ఎప్పటికైనా. దేవుడు మాకు ఆ కృపణిస్తాడు, మాకు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. మీ గ్రంథాలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి, ఒకళ్ళు పూలు పెట్టుకోకూడదని, పూలు పెట్టుకోకూడదని. పూలు పెట్టుకునే వాళ్ళు మరి ఏమని చెప్తారు మీరు?
వేసిలే కదా. మరి మీ ఆలోచన ప్రకారం చూస్తే మీ గ్రంథాలు కూడా యావత్ స్త్రీ జాతి అంతటిని వేసిలేని అంటున్నట్టే కదా, వ్యభిచార స్త్రీలను అంటున్నట్టే కదా. గమనించాలి, దీన్ని మాకు సమాధానం చెప్పాలి మీ ఆలోచన ప్రకారం అని చెప్తున్నా. వశిష్ఠ అదే విధంగా ఇంకో స్క్రీన్ షాట్ మనం చూస్తే వశిష్ఠ ధర్మసూత్రంలో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏ విధంగా రాసింది? పుష్పాలు ధరించరాదు. ఏదంటే పుష్పాలు అంటే ఏంది? పూలండి. పూలు ధరించరాదు. మరి ధరించే వాళ్ళు శాలేమన్న అక్కడ పూలు ధరించకూడదని చెప్పాడు. దానికి మీరేం చెప్పారు? శాలేమన్న మమ్మల్ని అందరినీ వేశ్యలు అన్నాడు, యావత్తు హైందవ స్త్రీలని ఆ వ్యభిచార స్త్రీలుగా పోలుస్తున్నాడు, బజారు స్త్రీలు అంటున్నారు అని అన్నారు. మరి మీ గ్రంథాలు కూడా చెప్తూనే ఉన్నాయి ఏమని? పూలు ధరించకూడదని. మరి ఇప్పుడు ధరిస్తున్న వాళ్ళు ఎవరు? వేషిలా, వ్యభిచారులా, బజారు స్త్రీలా? మరి మీ గ్రంథాలే చెప్తున్నాను అమ్మ, నేనేమనలేదు. మీ గ్రంథాలే స్పష్టంగా చెప్తా ఉన్నాయి ఏమని? పూలు ధరించకూడదు అని. కానీ మీరు ధరిస్తున్నారు. మరి మరి మిమ్మల్ని ఏమనాలి? మరి మీ గ్రంథాలే అంటున్నాయి ఏమని? పూలు ధరించావంటే నువ్వు వ్యభిచారివే, పూలు ధరించావంటే నువ్వు వేశ్యవే, పూలు ధరించావంటే నువ్వు బజారు స్త్రీవే అని మీ గ్రంథాలే స్పష్టంగా చెప్తా ఉన్నాయి. దీని దీనికి మీరు మాకు సమాధానం చెప్పాలి. అంత మాత్రమే కాదు, ఇంకొక స్క్రీన్ షాట్ మనం చూస్తే నారద స్మృతిలో ఈ విధంగా రాసి ఉంటది. నారద స్మృతి పన్నెండవ అధ్యాయం ఎనభై తొమ్మిదవ వచనంలో పుష్పాలంటే ఏంటి? పూలు. అవి ధర్మానికి విరుద్ధం అని చెప్తున్నాయి. ఏమండి, మీ ధర్మానికి విరుద్ధం అని చెప్తా ఉన్నాయి. మరి అటువంటి పూలు మీరు పెట్టుకుంటే మీ ధర్మాన్ని మీరు వ్యతిరేకించినట్లే కదా, మీరు మీ ధర్మాన్ని మీరు పక్కన పెట్టినట్లే కదా. మరి అలా పూలు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకునే వాళ్ళు మరి వ్యభిచారంతో పోల్చినట్టే కదా మీరు. శాలేమన్నా కూడా అదే కదండి చెప్పింది, పూలు పెట్టుకోవద్దనే కదా చెప్పింది. మీ గ్రంథాలు కూడా ఏ చెప్తున్నాయి కదా, పూలు పెట్టుకోకూడదు. దీనికి మీరు మాకు సమాధానం చెప్పాలా? దైవజనులు శాలేమన్న ఏం చెప్పాడు? విచ్చలవిడిగా పిచ్చి పిచ్చి వేషాలు వేసే వారికి పూలు పెట్టుకొని తిరగద్దు, వారు బజారు సంబంధులు అనే విషయాన్ని దైవజనులు శాలేమన్న తన వ్యక్తిగతంగా సంఘానికి మాట్లాడుకున్న మాట అది. తర్వాత నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏమని అన్నేమన్నాడు? బజారు సంబంధులు అని అన్నాడు. బజారు సంబంధులు వేరు, బజారు మనుషులు వేరు. ఇది కూడా నీకు ముందుగా నేను క్లారిటీ ఇస్తాను. ముందుగా మీరు మాకు ఈ విషయాన్ని మీరు మాకు సమాధానం చెప్పాలా. మరి మీ గ్రంథాలే చెప్తా ఉన్నాయి. ప్రియా చౌదరి నీ ఆలోచన ప్రకారం, ఏరే లలిత్ గా నీ ఆలోచన ప్రకారం, కరుణాకర్ సుగ్గున మీ ఆలోచన ప్రకారం మీ గ్రంథాలు ఇతర స్త్రీలందరినీ వేషలుగా పోల్చాయి. శాలమన్న మాట్లాడిన మాట తప్పైతే మీ గ్రంథాలు కూడా తప్పే. నువ్వు ధర్మశాస్త్రంగా భావించి మీ గ్రంథాలు తప్పే అని ఒప్పుకోవాలి. మరి నువ్వు ఒప్పుకుంటావా? శాలేమన్న మాట్లాడిన మాట తప్పని నువ్వు అంటే మీ గ్రంథాలు కూడా తప్పే.
యాజ్ఞవల్క స్మృతిలో ఒకటో అధ్యాయం తొంభై ఐదో వచనంలో ఈ విధంగా ఉంది. యాజ్ఞవల్క స్మృతిలో ఆడంబరంగా అలంకరణ శృంగారంతో పోల్చారు. ఏమండి, విపరీతమైన పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయరాదని మీ గ్రంథాలే స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఏమండి, స్పష్టంగా ఆడంబరంగా అలంకారం పెట్టుకొని శృంగారంతో పోల్చారు. విపరీతంగా పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేయరాదని మీ గ్రంథాలే చెప్తా ఉన్నాయి. మరి పిచ్చి పిచ్చిగా వేషాలు వేసి పూలు పెట్టుకున్న వారిని ఏమంటారు? మీ గ్రంథాలే చెప్తున్నాయి వేషాలని, మీ గ్రంథాలే చెప్తున్నాయి బజారు స్త్రీలని, మీ గ్రంథాలే చెప్తున్నాయి వ్యభిచారులని. దీనికి ఏమని సమాధానం చెప్తారు మొత్తం మాదులారా? దీనికి ఈరోజు మీ అందరికి ఉంది. మనుస్మృతి రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఈ విధంగా రాసింది, స్పష్టంగా చూడండి. మనుస్మృతి రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో విచ్చలవిడిగా పూలు అలంకరణ ద్వారా అలంకరణ చేసుకుంటే, విచ్చలవిడిగా ఈ మనుస్మృతి రెండో అధ్యాయం ముప్పై ఆరులో విచ్చలవిడిగా పూలు అలంకరణ చేసుకుంటే వ్యభిచారమే అని అంటున్నాయి మీ హైందవ గ్రంథాలు. ఏమండి చూడండి ఒకసారి ఇక్కడ, విచ్చలవిడిగా పూలు అలంకరణ చేసుకుంటే వ్యభిచారమేనంటున్నాయి, వేషలేనంటున్నాయి మీ గ్రంథాలు. మరి దీనికి ఏం చెప్తారు మరి మీరు? మరి మీ ఆలోచన ప్రకారం అయితే యావత్తు స్త్రీలందరూ మీరు వ్యభిచారంతో పోల్చినట్టే. మీ ఆలోచన ప్రకారం అయితే యావత్తు స్త్రీ జాతి అంతటి మీరు వేషలుగా పోల్చినట్లే. అంటే శాలేమనైతే మీరు తప్పు పడతారు, మీ గ్రంథాలు అయితే మీరు దాచిపెట్టుకుని కూర్చుంటారా? గత రెండు రోజుల నుంచి ఆ విషయాలు డిస్కస్ చేస్తా ఉన్నా, ఎక్కడెక్కడ ఉన్నాయి మీ గ్రంథాల్లో ఈ విషయాలని మొత్తానికి బయటపడ్డాయి. చెప్పినాక మమ్మల్ని కదిలించుకోవద్దు, కదిలించుకుంటే మీ బాగోతం అంతా మీ చెత్త అంతా బయటేస్తామని. ఇది మొదలే, ఆరంభమే, అంత ఉంది ఇంకా. ఇంకా స్క్రీన్ ఇంకో స్క్రీన్ షాట్ చూడు. విశిష్ట ధర్మసూత్రంలో ఇరవై మూడో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఈ విధంగా ఉంది. హిందూ ధర్మశాస్త్రాలలో స్త్రీలు విచ్చలవిడిగా పూలు ధరించకూడదు. ఒరే రాసుకోరే, న్యూస్ ఛానల్స్ వాడు రాసుకో. మీకుందే లీగల్గా ఆల్రెడీ మేము ఫైట్ చేస్తున్నాం, ఆ సెక్షన్లు కూడా ఉన్నాయి, అన్నీ ఫైట్ చేస్తున్నాం. అమ్మా చౌదరి అమ్మ చూడమ్మా, రాసుకో తల్లి, ఈ విషయాలన్నీ గుర్తు పెట్టుకోండి. ఇంకోసారి ఈ క్రైస్తవులను కదిలించాలంటే ఇంకో గుండె కావాలా.
మేము మా పని చూసుకొని మేము వెళ్ళే వాళ్ళు అండి. మాది ఒక ప్రపంచం, ఆ ప్రపంచమే మా జీవితం అనుకొని మేము అడుగులు ముందుకేస్తూ ఉంటాం. మా ప్రపంచంలోకి వచ్చి మీరు మమ్మల్ని కదిలిస్తూ ఉంటారు. మీరు మమ్మల్ని కదిలించినప్పుడు మేము ఎట్టాగ బయటకు రావాల్సి వచ్చింది. మమ్మల్ని ప్రశాంతంగా ఉండేవండి. మేము ప్రశాంతంగా ఉన్నామనుకో, మీకు ప్రశా మీరు ప్రశాంతంగా ఉంటారు. ఓకే, చూడండి ఏమని రాస్తుంది హిందూ గ్రంథాలలో? స్త్రీలు విచ్చలవిడిగా పూలు ధరించకూడదు. మరి ధరించేవారిని ఏమని చెప్తుంది మీ గ్రంథం? మీ గ్రంథమే చెప్తుంది ధరించేవారిని వేశ్యలు అని. మీ ఆలోచన ప్రకారం షాలేమన్న మాట్లాడిన మాటలు మీరు తప్పుపడితే, షాలేమన్న మాట్లాడిన మాటలు మీరు తప్పుపడితే మరి మీ గ్రంథాలు కూడా మీరు తప్పు పట్టాలి. మీ గ్రంథాలు కూడా మీరు తప్పు పట్టాల్సిందే. మీ గ్రంథాలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఏమని? విచ్చలవిడిగా పూలు ధరించకూడదు, పిచ్చి పిచ్చిగా ఉండకూడదు. ఒరే నాయన, మీ గ్రంథాలే చెప్తున్నారా బాబా. అంటే ఇప్పుడు మీ గ్రంథాలు యావత్ స్త్రీలందరినీ వేశ్యలుగా పోల్చినట్టే కదా. ఎవరైతే పూలు పూలు పెట్టుకుంటారో ఇంకా వాళ్ళందరూ ఇంకా వ్యభిచార స్త్రీలే కదా, వేశ్యలే కదా. ఓ సమాజమా, ఓ స్త్రీ సమాజమా, ఎక్కడున్నారు మీరు? చూడండి, ఈ హైందవ ఈ సనాతన ధర్మంలో ఉన్న ఈ లేఖనాలు చూడండి ఒకసారి. వీరి ఆలోచన ప్రకారం వీరి దైవజనులను తప్పుపడితే మరి మీ గ్రంథాలు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాయి పూలు ధరించకూడదని. మరి మీ గ్రంథాలు ఏం చెప్తా ఉన్నాయి? పూలు ధరించకూడదంటే ధరించే వాళ్ళు వ్యభిచార స్త్రీలనే కదా చెప్తుంది, ధరించే వాళ్ళు వేషలనే కదా చెప్తుంది. దీనికి మీరు మాకు సమాధానం చెప్పాలా? ఈ ఈ ఆధారాలన్నీ ఇంకా మీరు ఏ విధంగా అయితే మాట్లాడారో దైవజనులు రకరకాల కంప్లైంట్స్ పెట్టి ఈ ఆధారాలన్నీ తీసుకొని ఆల్రెడీ హైకోర్టు మెట్లు ఎక్కడం జరుగుతుంది. మీకు ఒక్కొక్కడికి ఉంటుంది ఇంకా పడత పూజ.